హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ బాగుండాలని హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటాం.
ఇక ఈరోజు మళ్ళీ సాయి సిల్క్స్ నుంచి కలంకారీ కాటన్ శారీస్ వీడియో
ఉమ్, ఓకే,
వచ్చేస్తుంది. మిస్ అయిన పాయింట్ మిస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఇంకొకటి ఏంటంటే, మీరు అనేది వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా స్కిప్ చేయకుండా చూడండి.
అవును,
ఎందుకంటే మేము అడ్రస్ క్లారిటీగా చెప్తున్నాము. తర్వాత ఆల్రెడీ వీడియో ఏదైనా స్కిప్ చెప్పి చూస్తూ ఉన్నా కానీ మన నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూనే ఉంటుంది. మీరు ఆ నెంబర్స్కైనా కాల్ చేస్తే మనమైతే అడ్రస్ చెప్తాం అనమాట. కానీ ఇప్పుడు మళ్ళీ అడ్రస్ అయితే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది.
సిటీ మార్కెట్.
గుంటూరులో సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనవి two shops, two one seven two one eight, ఈ రెండు షాప్స్ అనేది మనవి.
Okay,
మీకు ఇది బస్ స్టాండ్ దగ్గర నుంచి కాకాని వచ్చే రూట్లో కరెక్ట్గా మారుతి షోరూమ్ ఉంటుంది. మారుతి షోరూమ్కి ఎదురుగానే ఉంటుంది కాంప్లెక్స్ అనేది.
అవును
ఫస్ట్ ఎంట్రన్స్లోకి వస్తే మన షాప్స్ రెండు కనబడుతూనే ఉంటాయి. అది మేము అడ్రస్ అనేది క్లారిటీగానే చెప్తున్నాము. స్కిప్ చేస్తూ చూస్తూ ఉండడం వల్ల మీరేంటంటే అడ్రస్ అనేది మిస్ అవుతున్నారు.
అవును,
నిన్న ఒక కస్టమర్ కూడా కామ్ కామెంట్ పెట్టింది అడ్రస్ లేకుండా అని.
లేకుండా ఎందుకు చేస్తున్నారు వీడియో అన్నట్లు పెట్టారు.
అడ్రస్ లేకుండా అడ్రస్ లేకుండా అసలు మేము ఎందుకు చేస్తాం వీడియో? మీరు అనేది స్కిప్ చేయకుండా చూస్తే అర్థం అవుతుంది. అర్థం కాకపోతే ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయొచ్చు చక్కగా. మేము ప్రతిదీ వివరించి చెప్తాం అనమాట. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
అవును,
ఎందుకంటే లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేటింగ్, ప్రతిదీ కూడా <clears throat> wholesale prices ఉంటుంది.
ఓకే
వీవర్స్కి అయితే వీవర్స్ సపోర్ట్ చేసేదైతే వీవర్స్ ప్రైసెస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ప్రతిదీ కూడా hundred percent genuine quality saris మన దగ్గర ఉంటాయి.
అవును
తర్వాత కలంకారీస్, ఈరోజు నేను కలంకారీస్ గురించి కొంచెం క్షుణ్ణంగా చెప్పాలి.
అవును,
ఒరిజినల్ కలంకారీస్ అనేది ఎలా ఉంటాయి, మల్ కలంకారీస్ ఎలా ఉంటాయి, అసలు అది బ్లౌజ్ అనేది ఎలా వచ్చింది, డూప్లికేట్ దానికి ఎలా వస్తుంది అనేది మొత్తం నేను వివరంగా చెప్తాను.
ఉమ్, ఉమ్,
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే, Thank you. Design
ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా ప్రతిదీ వీవర్స్ ప్రైస్ మాధవి.
ఓకే, ఈసారి ఓకే
మనం ఇచ్చే అన్నీ కూడా వీవర్స్ ప్రైస్.
ఓకే,
మీరు మార్కెట్ మొత్తం ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకొని ఫైనల్గా సాయి సిల్క్స్లో కొనుక్కోండి.
క్వాలిటీతో సహా.
అది మన ఫస్ట్ మనం కంపారిజన్ చేయాల్సింది ప్రైస్ కాదు, క్వాలిటీ కంపారిజన్ చేయాలన్నమాట.
ఆ,
అది మేము కోరుకునేది ఏంటంటే క్వాలిటీ కంపారిజన్ చేసుకుని పర్చేజ్ చేయండి.
ఓకే
ఎందుకంటే మన దగ్గర స్టాక్ అనేది ఎంతెంత వెళ్ళిపోతుందంటే మనం the best quality ఇస్తున్నామని మన దగ్గర స్టాక్ అనేది అలా వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్తుంది. ఇక కలెక్షన్ చూద్దాం.
ఓకే ఓకే.
ఫస్ట్ డిజైన్ మాది.
ఇదేంటంటే మరి డార్క్ బ్లాక్ కాదు, యాష్ కాదు, రెండు మిక్స్ కలర్ అండి ఇది.
ఆరెంజ్,
తర్వాత ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ కలంకారీలో.
బా maroon brown, cherry cherry red లాగా ఉంది ఇది.
బ్రౌన్ ఇది.
ఇది బ్రౌన్, బ్రౌన్ మీద ఆరెంజ్,
ఈ డిజైన్లో వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అనమాట. డిజైన్ వైజ్ డిజైన్ వైజ్ చూపిస్తూ ఉంటాం.
చాలా బాగుంది.
మీకు ఏ డిజైన్లో నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే ఓకే ఒకవేళ మీరు పెట్టింది ఏదైనా లేకపోయినా కూడా నెక్స్ట్ డిజైన్లో అనేది సెలక్షన్ చేసుకోవడానికి మ్యాక్సిమం చూసుకోండి. ఎందుకంటే ఐటమ్ అలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. వీడియో రిలీజ్ అయ్యాక టూ అవర్స్లో మ్యాక్సిమము సగం ఖాళీ అయిపోతుంది అనమాట. సో మీకు నచ్చింది లేకపోయినా ఇంకో దానికి షిఫ్ట్ అవ్వండి. నెక్స్ట్ డిజైన్ వాచ్ చేద్దాం. Next design
Next design birds.
birds, super అంటే సూపర్ ఉంది.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది ఒరిజినల్ మలాయ్.
ఓకే
మన దగ్గర ఏదైనా కానీ ఒరిజినల్లే ఉంటుంది.
ఓకే
మనం ఇక్కడ ఒకటి చెప్పి మీకు ఒకటి పంపించడం అనేది సాయి సిల్క్స్కి సమస్య లేదనమాట.
చేతగాని పని అది.
ఆ విషయంలో మేము అసలు కాంప్రమైజ్ అవ్వం.
ఓకే ఓకే
ఇందులో కలర్స్ బర్డ్స్లో
ఓకే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. డిజైన్స్ గురించి చెప్పాలి మనం. సెలక్షన్ ఏదైనా కానీ ఇప్పుడు తీసుకున్నది మళ్ళా మన కస్టమర్ మళ్ళీ దీనికోసం కాకుండా ఇంకో కొత్తగా మనం ఇవ్వాలి అని చెప్పి కొత్త డిజైన్స్ కూడా మనం బాగా వాళ్ళని ప్రెషర్ చేస్తున్నాము. అది గమనించండి, మీకు కోసం ఎంత కొత్త డిజైన్స్ తేవడానికి రవి గారు ప్రయత్నిస్తున్నారు అనేది. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి అబ్బా.
మనకి బర్డ్స్లో కూడా ఫైవ్ కలర్స్ మాదివి.
ఓకే
ఒకసారి శారీ ఒక్కటి ఓపెన్ చేద్దాము.
చేయండి. ఇది పెసర పెసరపొట్టు కలరు, దీనికి లైట్ చిక్ షేడ్.
ఇది వచ్చేసి ఇది పళ్ళు డిజైన్. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే ఓకే
యాక్చువల్గా ఇవన్నీ ఒరిజినల్ కలంకారీ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ అనేది శారీలోనే వచ్చేసిద్ది.
ఓకే
మామూలుగా డూప్లికేట్ కలంకారీస్ అనుకో బ్లౌజ్ పీస్ అనేది విడిగా ఉంటుంది.
ఓకే
ఇది ఇదేంటంటే మనకి డైరెక్ట్ ప్రింటింగ్ వేస్తారు. ప్రింటింగ్ వేసేటప్పుడు శారీ బ్లౌజ్ కలిపి మొత్తం టేబుల్ మీద పెట్టి ప్రింటింగ్ వేస్తారు.
ఓకే
అదైతే గుర్తుపెట్టుకోండి, ఇది ఒరిజినల్ కలంకారీ శారీ.
ఓకే ఇది బ్లౌజ్ కూడా శారీ పన్నా మీద మనకి మీటర్ పాతికి వస్తుంది.
ఇది అవును, శారీ లెంత్ ఎంత ఉంటే అంత వచ్చింది,
ఎందుకంటే కాటన్లో శారీస్లో పెద్ద లెంత్ శారీస్ ఏమన్నా ఉన్నాయి అని అంటే కనుక అది మలై కలంకారీనేనండి.
ఇలా వస్తుంది.
ఓకే
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలా వచ్చేస్తుంది.
ఓకే చాలా పెద్దది వచ్చింది, ఒకసారి గమనించుకోండి.
ఇది బ్లౌజ్ కూడా ఇంక్లూడింగ్ శారీలోనే ఉంటుంది. ఇది ఒరిజినల్ కలంకారీ.
ఓకే,
ఇంకా మిగతావి ఏమున్నా కూడా అవి అయితే కనుక ఇమిటేషన్ అనమాట.
దీని పట్ల ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఈ దెబ్బతో క్లియర్ అయిపోద్ది. ఓకేనా?
ఓకే,
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం.
ఆగా
నెక్స్ట్ డిజైన్ వావ్, ఇందులో కలర్ చార్ట్ వచ్చిందిగా.
ఇది కూడా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి కోల్కట్ డాట్స్లోనే పీకాక్స్, ఎలిఫెంట్స్ వస్తాయి డిజైన్ ఇది.
ఓకే ఓకే, bunch design
ఇది కూడా చాలా బాగుంటుంది ఇది. అవును,
సూపర్.
ఇందులో కలర్ చార్ట్ కూడా బాగుంటుంది. అంటే మనకి సర్కిల్స్ అనేది కలర్స్ మారుతూ ఉంటాయి.
Okay ఓకే, కలంకారీలో మీనా వచ్చింది, మీనా ఎలిఫెంట్. వావ్, యాష్,
తర్వాత గ్రీన్,
ఇది సంపెంగ గ్రీన్.
తర్వాత రాయల్ బ్లూ.
వావ్,
ఈ డిజైన్లో కూడా మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి మాది. ఫైవ్ కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
కలెక్షన్ అనేది సూపర్ హిట్ అండి, సూపర్.
ఇంకా
నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్కి వెళ్దామా?
ప్రైస్ చెప్దాం.
చెప్పండి సార్.
ప్రైస్ ఏంటంటే చెప్పామనుకో కొంచెం మన వాళ్ళు ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్గా లాగుతారనమాట, అరవన్న ప్రైస్ ఎప్పుడు చెప్తాడనేది.
క్యూరియాసిటీ తగ్గుద్ది.
యాక్చువల్గా ఇది ప్రైస్ అనేది తెలిసింది అందరికీ.
అవును.
కేవలం దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాది.
ఓకే
కలెక్షన్ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి.
ఓకే
ఈ మీరు ఎక్కడున్నా, మీరు ఏ స్టేట్లో ఉన్నా, ఏ ఏ సిటీలో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా మన కలెక్షన్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే
పోస్టల్స్ అయితే కనుక కొంచెం లేట్గా డిస్పాచ్ అవుతాయి.
ఓకే
అదే డిటీడీసీ ఇవన్నీ ఉన్నాయనుకో, డిటీడీసీ ప్రొఫెషనల్ అయితే ఏ రోజుకి ఆ రోజు అయితే మన దగ్గర నుంచి పార్సిల్స్ వెళ్ళిపోతాయి.
ఓకే
ఇక దీని ప్రైస్ చెప్పానుగా, కేవలం six forty nine rupees.
okay, డిజైన్
Next డిజైన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది.
అది లైట్ చిలక పచ్చ కలరు. ఓకే, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి.
బ్లాక్
గాడిగా అనేది అస్సలు లేదు, ఫుల్లీ క్లాసీ లుక్ ఉంటుంది. ఏది కట్టుకున్నా కూడా ఫుల్ క్లాస్ అపీరెన్స్ ఉంటుంది. సూపర్. మేము అన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తున్నాము. మీకు నచ్చింది నచ్చినట్లుగా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రీసెల్లర్స్ అయితే video call, maximum video call చేసుకోవడానికి చూసుకోండి.
బల్క్గా తీసుకోవాలనుకుంటే మనకి టూ నెంబర్స్ అయితే మనం ఇస్తున్నాం కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఎవరికి చేసినా మేము అటెండ్ అవుతాం.
ఏదన్నా మేము ఏదైనా వేరే వేరే కాల్లో ఉంటే తప్పితే మామూలుగా అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కస్టమర్కి రిప్లై ఇస్తాం.
ఓకే,
స్టాక్ అవైలబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాం. ఒకవేళ లేకపోయినా లేదని చెప్తాం.
అవును
ఒకవేళ మళ్ళీ రీస్టాక్ అయ్యేది ఉంటే రీస్టాక్ అవుతుంది మేడం అనేది చెప్తాం అనమాట.
అవును,
ప్రతి కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ ఇస్తాం.
కొన్నా కొనకపోయినా మీరు మాకు వాల్యుబులేనండి, అంతే.
హండ్రెడ్ పర్సెంట్ మనం ఆన్సర్ అయితే ఇస్తాం అనమాట.
ఓకే
వీటి ప్రైస్ కూడా సిక్స్ ఫార్టీ నైన్ రూపీసే.
ఓకే
ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. Next design
Next design Warli prints.
super, కొత్త డిజైన్ ఇవి.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు వరకు చూపించిన వాటిలో మ్యాక్సిమం కొత్త డిజైన్సే వచ్చాయి. Okay, super.
Green, wow,
తర్వాత blue and ash, blue and ash ఇది కూడా కొత్త కాంబినేషన్స్.
ash colour, yak ఓకే. కలర్ చార్ట్ మాత్రం ఎంత బాగుందో మీరే చూడండి.
ఆరెంజ్. ఇవి మళ్ళీ ఏంటంటే స్టార్చ్ పడ్డకల్లా without starch, without starch తోటి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
Okay, super. Okay okay
saris అన్నీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ పక్కా వస్తాయి, బ్లౌజ్ వన్ మీటర్ వస్తుంది.
ఓకే
తర్వాత ఇంకో విషయం ఏంటంటే మన సాయి సిల్క్స్ అనేది ఎవరికి పోటీ కాదు.
కాదు,
మనకి మార్కెట్కి మన షాపుకి అనేది అసలు సంబంధం ఉండదు. మనం అనేది ఎవరికి పోటీ కాదనమాట. మన కలెక్షనే వేరు, మన కలెక్షన్ కానీ మన సెలక్షన్స్ కానీ మన ప్రైసెస్ కానీ వేరే అనమాట.
అవును అవును.
మీకు ఏది కావాలన్నా బల్క్ క్వాంటిటీలో కాటన్స్లో, అది నేను చెప్పకూడదు, కాటన్స్ వెరైటీస్లో the best shop అనమాట సాయి సిల్క్స్ అయితే.
ఏదైనా మీరు కామెంట్ పెట్టాలనుకున్నా కూడా ఫస్ట్ మా క్లాత్ టచ్ చేసి మా ప్రైస్ చెక్ చేసి దానికి కామెంట్ పెట్టండి. కానీ మీకు నో తోచింది మాత్రం పెట్టద్దు, చూడకుండా పెట్టద్దు. మా కస్టమర్ కొనుక్కున్న కస్టమర్ అయితే కామెంట్ వేరుగా పెట్టరు. మీరు బయట వేరే వ్యాపారస్తులన్నా అవని, లేదా ఇది మీకు నచ్చి నచ్చకపోయినా కానీ మా దానిలో కామెంట్ పెట్టక్కర్లా.
అదేంటంటే మనం ఉన్నదానిలో the best collections అనేది మనం తీసుకొస్తాం.
అవును
యాక్చువల్గా ఇప్పుడు మనం సొంత ఛానల్ పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అవుతుంది.
అవును,
దాని బిఫోర్ కూడా మనం ప్రైవేట్ ఛానల్స్లో వీడియోస్ చేసాము. ఆ వీడియోస్ అయినా మీరు చూసుకోవచ్చు. మనం ఆ రోజు ప్రైసెస్ ఎలా పెట్టామనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట.
చెక్ చేసుకోవచ్చు.
ఎప్పుడైనా కానీ మన షాప్ అనేది జెన్యున్గా ఉంటుంది.
అవును
మనం ఇప్పుడు ఓన్ ఛానల్ ఎందుకు పెట్టుకున్నాం అంటే మన దగ్గర లాట్ ఆఫ్ కలెక్షన్స్ అనేది ఉంటుంది. ఫాస్ట్గా మీకు అందించడం కోసమే మన సొంత ఛానల్ పెట్టాం అనమాట.
అవును,
చక్కగా మంచి కామెంట్స్ పెట్టండి, నేనేం నేనేం ఫీల్ అవ్వను. మీకు ఏదైనా డౌట్ ఉందనుకో హ్యాపీగా మా నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఒకసారి కాల్ చేయండి. అన్న ఏంటన్నా పరిస్థితి అని అడగండి, చెప్తాం మేము.
అంతే.
అంతేగాని మీకు అంటే మీరు ప్రోడక్ట్స్ తెలుసుకోవాలంటే షాప్ని విజిట్ చేయండి, నేనేం కాదన్ను. చెక్ చేసుకొని మీరు కామెంట్స్ పెట్టచ్చు.
ఓకే,
ఎందుకంటే మేము ఏంటంటే చిన్న స్థాయి నుంచి మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం అనమాట.
అవును
అందుకని మేమేంటంటే ఉన్నదానిలో బెస్ట్ క్వాలిటీస్ అమ్ముతాము.
అవును.
ఇక నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాము.
ఓకే
దీని ప్రైస్ కూడా six forty nine rupees.
okay. Next design.
ఇది కూడా మామూలుగా ఉండదు.
అసలు దీనిలో మనకు ఓన్లీ కలర్ చార్ట్ అప్పుడు రాలేదు, క్రీమ్ మీద ఈ షేడ్ వచ్చింది. ఇప్పుడు కలర్ చార్ట్ అనేది వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయన్నమాట కలర్స్ అయితే,
ఈ డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్.
చాలా బాగుంది. ఓకే
ఈ ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, దగ్గరగా చూపించేస్తాను. అసలు కలెక్షన్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది.
మ్యాక్సిమం ఆర్డర్ పెట్టిన వాళ్ళంతా కూడా ఫాస్ట్గా కూడా పేమెంట్ చేయండి.
ఓకే
మీ ఐటమ్ ఉందని చెప్ తెలిసిందనుకోండి, అవైలబిలిటీ ఉందా లేదో చెక్ చేసి చెప్తాను కాబట్టి మీరు అంత స్పీడ్గా ఫాస్ట్గా పేమెంట్ చేస్తే అంత స్పీడ్గా మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకుంటాను.
ఓకే ఓకే,
తర్వాత నోటిఫికేషన్స్ అనేవి చాలా వస్తూ ఉంటాయి. అంటే one by one one by one customers అనేది మేము ఇస్తూ ఉంటాం అనమాట.
అవును,
అది చెక్ చేసి చెప్తూ ఉంటాము. కొంచెం డిలే అవ్వచ్చు, ఎవరు బాధపడద్దు.
ఓకే
ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఈ కలెక్షన్ ఏదైనా మిస్ అయ్యారనుకో, నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది, నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది.
ఓకే
ఎవరు బాధపడద్దు, అందరికీ కూడా కలెక్షన్ ఇస్తా.
ఓకే okay
ఓకేనా? దీని ప్రైస్ కూడా six forty nine rupees.
okay. Next extraordinary design.
Next design మాదిరి ఇది కూడా సూపర్ ఉంది.
ఎస్
కౌస్లోనే గ్రూప్ కౌస్, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే. అందులో సింగిల్ కవ్ వచ్చేది, ఇప్పుడు గ్రూప్ కౌస్ డిజైన్ అర్పించేశారు.
ఇది కూడా సూపర్ ఉంది, కొత్త డిజైన్ ఇది,
అవును, వావ్,
బ్రౌన్.
ఇంకా అల్టిమేట్ అసలు సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇంకొక ఇంకొక కౌ డిజైన్.
ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి మాది.
ఓకే,
ఒకటి హ్యాంగర్కి వేసాను,
ఫోర్ ఫోర్ కలర్స్ ఇది ఇదేగా.
అది ఫోర్ ఉన్నాయి, ఇది ఒకటి హ్యాంగర్కి వేసాను అనమాట.
ఓకే
ఇది ఫోర్ కలర్ చార్ట్ ఇది.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది,
మీకు అంటే నార్మల్ కలర్ చార్ట్లో అంటే కనుక మనం ఉన్న వరకు సెలెక్షన్ చేసుకోండి, ఇవి మాత్రం మీ ఇష్టం.
డబల్ ఉన్నాయి.
ఇవైతే కనుక డబల్స్ వచ్చాయి.
దీని ప్రైస్ కూడా six forty nine rupees.
Okay
ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
okay. Next design, wow.
Full birds.
ఈ డిజైన్ కోసం మమ్మల్ని నిద్రపోనీయలేదండి మీరు. మీ ఇష్టం, ఎన్ని కావాలి అనేది ఆర్డర్ అనేది మీ ఇష్టం అనమాట. సూపర్ అంటే సూపర్. కలర్ చార్ట్ కూడా అద్దరిపోయింది. దీనిలో కొద్దిగా మేము కూడా పాలు పంచుకున్నాం అనమాట సెలక్షన్లో. లేడీస్ మెంటాలిటీతో ఏదో నాకు చేతనైనంత పంచుకున్నాను సెలక్షన్కి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసరికి ఎల్లో బర్డ్ బర్డ్ ఇదేమో పింక్.
తర్వాత క్రీమ్, క్రీమ్లో ఎల్లో, ఇది వచ్చేసి పింక్,
అసలు కలర్ కాంబినేషన్ అనేది మీరు గమనించండి, సూపర్గా వచ్చిందనమాట. నెక్స్ట్ శారీ ఎల్లో కలర్కి చెర్రీ రెడ్ ఇచ్చాడు,
చెర్రీ చెర్రీ అంటే ఇది పింకే, టమాటా పింక్ ఇది.
పింక్ పింకే.
ఇది కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే, సూపర్, మీ ఇష్టం.
ఈ డిజైన్లో కూడా సెవెన్ కలర్ చార్ట్ ఉంది మాది. సెవెన్
వీటిల్లో వీటిల్లో మీ ఇష్టం, ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
యాక్చువల్గా కొన్ని డబల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ డబల్స్ అనమాట.
ఓకే,
సింగిల్ సింగిల్ సెట్ తీసి వీడియోకి ఇచ్చాను.
వీటిల్లో ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, సూపర్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇంకా మీకు లేవు అని అనుకోవద్దు, ఇవన్నీ కూడా ఉన్నవే అన్నమాట. మీకు ఎన్ని కావాలి అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మనం ఒకటి రెండు పెట్టుకొని మాత్రం అస్సలు వీడియో పెట్టము.
ఒకవేళ ఈరోజు స్టాక్ అయిపోయింది అనుకో, మళ్ళీ డిజైన్స్ తయారైన అయినట్టుగా మన దగ్గరికి వచ్చేస్తుంది.
Next design
next design వైట్లో స్పెషల్,
white, సూపర్ ఉంది.
వైట్లో స్పెషల్ అనమాట.
ఓకే,
యాక్చువల్గా ఇప్పుడు క్రిస్మస్ కూడా వస్తుంది కాబట్టి వైట్ అనేది జస్ట్ ఒక సెట్ అయితే తెప్పించాను, ఎన్ని కావాలన్నా వస్తాయి. ఒకవేళ ఇప్పుడు ఏదైనా ఇవి అయిపోయినాయి అనుకో, మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ రీస్టాక్ అవుతాయి వైట్స్ కావాలంటే.
ఆప్షన్ అనేది జస్ట్ మీకు ఒకసారి చూపిస్తే దాన్ని బట్టి మీరు చెప్పే ఆర్డర్ని బట్టి ఉంటుంది తెప్పించటం. మీకు ఎన్ని కావాలి ఏమిటి అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీనిలో ఏంటంటే బొమ్మలు అలా రావన్నమాట. ఎందుకంటే వైట్ ప్రిఫర్ చేసే వాళ్ళకి కొద్దిగా క్లాసీగా ప్రిఫర్ చేస్తారు కాబట్టి మనం ఇలా తెచ్చామండి. ఈ ఫైవ్ డిజైన్స్ ఫైవ్ డిజైన్స్ దీనికి వేస్తారు కదా, హ్యాంగర్కి వేసింది కూడా ఇవమ్మా.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది మాది. ఇవన్నీ కూడా అంటే ఫోర్ డిజైన్స్,
అమ్మా హ్యాంగర్కి వేసింది. మొత్తం ఫైవ్ డిజైన్స్ వచ్చిమ్మా. ఈ ఫైవ్ డిజైన్స్లో మీ ఇష్టం ఏది కావాలి ఇంకా ఎన్ని కావాలి అనేది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి మనం తెప్పిస్తాం అనమాట. మొత్తం ఫైవ్ ఫైవ్గా ఉన్నాయన్నమాట.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇది ఇదో డిజైను, ఇదో డిజైను, ఇది ఒక డిజైను, ఫ్లవర్ టేస్ట్, ఫ్లవర్ టేస్ట్లో ఇది ఒకటి.
అవును, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. అవును, బార్డర్స్ కూడా దేని దేని బార్డర్ దాందే.
తర్వాత వర్లిన్ స్టైల్లో ఇది ఒక డిజైన్, వైట్లో <clears throat> వైట్లో స్పెషల్ అనమాట.
ఓకే,
దీని ప్రైస్ కూడా కేవలం six forty nine rupees.
six forty nine rupees.
మీరు ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలెక్షన్ రేటుని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటుంది.
ఓకే
ఫైనల్గా ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసి వీడియో క్లోజ్ చేద్దాం.
okay design
Next designs ఇవన్నీ కూడా మనకి నచ్చిన డిజైన్స్ కొన్ని వేసాం అనమాట.
slow motion.
వన్ నాట్ టూ అలా ఉన్నాయన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది ఇవన్నీ.
ఓకే, కలర్ చాయిస్ అనేది బాగున్నది మనం సెట్ చేసాము. ఓకే, గ్రీన్.
గ్రీన్, ఇది వచ్చేసి విలేజ్ ప్రింట్స్ మాది. విలేజ్ ప్రింట్స్లో గ్రీను మెరూన్ వచ్చింది, బ్లాక్ ఇది, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే, బా సూపర్.
ఈ డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయి,
ఓకే, ఈ రెండు కూడా మీ ఇష్టం అండి.
మెరూను గ్రీను.
ఇది అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇందులో కావాలన్నా కూడా మనకి సేమ్ కావాలన్నా కూడా ఇస్తామన్నమాట.
తర్వాత ఫిగర్స్,
వావ్, ఈ డిజైన్లో ఇప్పుడు
ఇవైతే లాస్ట్ వీడియోలో పిచ్చగా అయిపోయినాయి ఇవి.
ఈ అవును.
ఇవి ఆర్డర్ పెట్టినా కూడా లేవు, ఒక టూ పీసెస్ అలా వస్తే పెట్టేశాను అనమాట.
ఓకే okay,
మెరూన్ ఇది. Next pink,
super.
same డిజైన్లోనే pink అనమాట ఇది. ఇది కూడా చాలా బాగుంది.
Okay ఓకే,
తర్వాత బర్డ్స్,
ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఈ డిజైన్ కోసం అసలు మొన్న చాలా మంది అడిగారు అనమాట.
ఇది కూడా చాలా బాగుంది బర్డ్స్లో. బ్లాక్,
వావ్,
ఇది కూడా చాలా బాగుంది.
సూపర్ సూపర్ అంటే సూపర్. డిజైన్స్ మాత్రం అర్పించేసినాయి.
తర్వాత ఈ ఆల్ ఓవర్ ఫ్లవర్స్లో ఒక టూ కలర్స్ వచ్చాయి.
Okay, green colour, black colour, black మీద ఎల్లో అనమాట. ఇంకా మీ ఇష్టము, ఎన్ని కావాలి ఏంటి అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. త్వరగా ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
ఇక ఈరోజు కలెక్షన్ అయితే మొత్తం ఇచ్చేసాను కలంకారీస్.
ఓకే.
మన దగ్గర వచ్చేసి అసలు కలెక్షన్ అనేది అలా వస్తుంది, వీడియో పెట్టగానే అలా అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే the quality ఇచ్చే దానిలో అసలు నేనైతే అసలు కాంప్రమైజ్ అవ్వను, అసలు ఆ విషయంలో తగ్గేదేం లేదు.
అవును.
ఒకవేళ ఈరోజు కలెక్షన్ ఏదైనా అయిపోయినా మళ్ళీ ఒక టూ డేస్ త్రీ డేస్లోనైనా లేదంటే రీస్టాక్ అయితే మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను.
ఓకే.
ఈ ఒక్క కలెక్షన్ అనే కాదు, మన దగ్గర చాలా వెరైటీస్ వచ్చింది. కాటన్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. తర్వాత నెక్స్ట్
అసలు ఇవాళ ఫ్యాన్సీ శారీస్ వీడియో చేయాల్సి ఉంది. మనం మొన్న షార్ట్ పెట్టి మీకు చెప్పామన్నమాట. కానీ కలంకారీల కోసం నిన్నంతా మాకు వచ్చిన నోటిఫికేషన్స్కి ముందు ఇది ఇచ్చేద్దాం, ఆ తర్వాత ప్రశాంతంగా ఫ్యాన్సీలు చేసుకుంటూ పోదాం అనుకున్నాం.
అందుకనే ఈరోజు కలంకారీ వీడియోస్ ఇచ్చాను మాది.
ఓకే.
ఎన్ని కావాలన్నా స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్పీడ్గా పేమెంట్ చేయండి.
ఓకే.
ఇక తర్వాత బ్లౌజెస్ కూడా ఎన్ని ఎన్ని వెరైటీస్ వస్తాయో మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. ఓకే.
అంత కలెక్షన్ అయితే పర్చేస్ చేశాను బ్లౌజెస్లో అయితే.
ఓకే.
మైండ్ బ్లోయింగ్ వెరైటీస్ వస్తాయి బ్లౌజెస్లో, అంత కలెక్షన్ ఉంది.
ఓకే.
తర్వాత డ్రెస్ మెటీరియల్స్ కూడా రీస్టాక్ అవుతున్నాయి.
ఓకే.
ఆ పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ రీస్టాక్ అవుతున్నాయి, కలంకారీస్ రీస్టాక్ అవుతున్నాయి. అంటే ఇవన్నీ కూడా ప్రింటింగ్ ప్రాసెస్ ఉంటుంది అనమాట, దానివల్ల కొంచెం డిలే అవుతుంది.
అవును.
ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ అవుతాయి. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, ఎందుకంటే the best quality best prices అనేది మన సాయి సిల్క్స్లో దొరుకుతాయి.
ఓకే. ఓకే.
ఇక ఈరోజైతే మంచి కామెంట్స్ పెట్టండి, మంచిగా సపోర్ట్ చేయండి.
మీ సపోర్టు అవసరం మాకు.
నా సైడ్ నుంచి నా సైడ్ నుంచి కూడా మనం కలెక్షన్ కూడా ఎంత దూరమైనా వెళ్తాం అనమాట కలెక్షన్ కోసం.
ఓకే.
ప్రైస్ కూడా తక్కువ ఇవ్వడానికి మన సాయి సిల్క్స్ ఎప్పుడు ముందుంటుంది.
ఓకే.
ఇక నెక్స్ట్ బెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి.